ఒకే ఒక్క సంవత్సరంలో ఏకంగా 36 పుస్తకాలు చదవడం అసలు సాధ్యమేనా? వింటుంటేనే ఏదో అసాధ్యమనిపిస్తోంది కదూ? కానీ ఈరోజు ఒక అద్భుతమైన వ్యక్తిగత విజయం వెనుక ఉన్న చాలా సింపుల్ సీక్రెట్ ఏంటో మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్నది ఒకసారి చూడండి. ఇదేదో కంప్యూటర్లో టైప్ చేసిన లిస్ట్ కాదండోయ్. ఒక వ్యక్తి 2025లో తాను చదవాలనుకుంటున్న పుస్తకాలన్నింటినీ స్వయంగా చేత్తో రాసుకున్న లిస్ట్ ఇది. వాళ్ళ కమిట్మెంట్ ఏ రేంజ్లో ఉందో ఈ చేతిరాత చూస్తేనే అర్థమవుతుంది. అంతేకాదు, ఇదిగో ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. అదే లిస్టుని మళ్ళీ అంతే శ్రద్ధగా రాసుకున్నారు. అంటే ఒక లక్ష్యం మీద ఎంత క్లారిటీ, ఎంత డెడికేషన్ ఉంటే ఇలా చేస్తారు. ఇది చాలా అరుదుగా చూస్తాం మనం. సరే, ఇంతకీ ఆ టార్గెట్ ఎంత అనుకుంటున్నారు? ఒక్క ఏడాదిలో మొత్తం 36. అవును, 36 పుస్తకాలు చదవాలి. ఇది వాళ్ల టార్గెట్. నిజంగా ఇది చాలా పెద్ద లక్ష్యమే. మన రోజువారీ లైఫ్లో ఉండే హడావిడి పనుల మధ్య ఒకే సంవత్సరంలో 36 పుస్తకాలు చదవటం అసలు ఎలా సాధ్యం? దీనికేమైనా బోలెడంత టైం కేటాయించాలా? లేదా దీని వెనుక ఏదైనా సీక్రెట్ స్ట్రాటజీ ఉందా? ఇక్కడే ఉందసలు విషయం. ఆశ్చర్యకరంగా దీనికి సమాధానం ఎక్కడలేని సమయాన్ని తీసుకురావటం కాదు. దీని వెనక ఉన్నది ఒకే ఒక్క సింపుల్ రూల్. కానీ అది చాలా పవర్ఫుల్. ఆ సీక్రెటేంటో వాళ్ల మాటల్లోనే విందాం. ప్రతిరోజూ 20 పేజీలు అనే ఒక చిన్న నియమం పెట్టుకున్నాను. అంతే, జస్ట్ 20 పేజెస్. వినటానికి చాలా సింపుల్గా, చాలా చిన్నదిగా అనిపిస్తోంది కదూ? కాని ఈ చిన్న రూల్ తీసుకొచ్చిన మార్పు మాత్రం అమోఘం. సరే, ఇప్పుడు ఈ చిన్న అలవాటు వెనుక ఉన్న మ్యాథ్స్ ఏంటో చూద్దాం. ఈ చిన్న నంబర్ ఎలా ఇంత పెద్ద రిజల్ట్కు దారితీసిందో చూస్తే నిజంగా ఆశ్చర్యపోతాం. లెక్క చాలా సింపుల్. రోజుకు 20 పేజీలు చొప్పున ఓ 200 పేజీల యావరేజ్ బుక్ 10 రోజుల్లో అయిపోతుంది. అంటే నెలకి ఈజీగా 3 పుస్తకాలు కంప్లీట్ చేయొచ్చు. ఇక ఆ లెక్కన సంవత్సరానికి 36 పుస్తకాలు పూర్తి చేయడం పెద్ద కష్టమేం కాదు. దీన్నే కంపౌండ్ ఎఫెక్ట్ అంటారు. ప్రతిరోజూ మనం చేసే చిన్న చిన్న పనులే పోగుపడి పెద్ద రిజల్ట్స్గా మారతాయన్నమాట. ఇందులో ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ లిస్ట్లో ఉన్నవన్నీ ఒకే భాషలోని పుస్తకాలు కాదు. తెలుగు పుస్తకాలతో పాటు ఇంగ్లీష్ పుస్తకాలు కూడా ఉన్నాయి. అంటే వాళ్ళ రీడింగ్ ఇంట్రెస్ట్ ఎంత వైడ్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఏడాదికి 36 పుస్తకాలు చదవడమనేది గొప్ప విషయమే, కాదనలేం. కానీ ఈ కథ ఇక్కడితో అయిపోలేదు. ఈ రోజుకు 20 పేజీలు అనే అలవాటు వాళ్ళు ఊహించని మరో పెద్ద సక్సెస్కు దారితీసింది.
ఇప్పుడు ఈ కథలో అసలైన మోస్ట్ ఇన్స్పైరింగ్ ట్విస్ట్ గురించి తెలుసుకుందాం. కేవలం ఒక రీడర్గా మొదలైన జర్నీ ఒక క్రియేటర్గా, ఒక రైటర్గా ఎలా మారిందో చూద్దాం. మళ్ళీ ఆ లిస్టు దగ్గరికి వెళ్దాం. అందులో 21వ ఐటెం దగ్గర జాగ్రత్తగా చూడండి. ఏమని రాసుందో? నేను ఒక చిన్న బుక్ రాశాను, గీతాంష్. అంటే చదివిన పుస్తకాల లిస్టులోనే తను సొంతంగా రాసిన పుస్తకాన్ని కూడా చేర్చారన్నమాట. ఇది కదా అసలైన అద్భుతం. సో దీని బట్టి మనకేమర్థమవుతోంది? కంటిన్యూయస్గా చదవడం అనే హ్యాబిట్ రైటింగ్కు ఫ్యూయల్లా పనిచేసింది. అంటే అంత నాలెడ్జ్ తీసుకోవడం అనే ఇన్పుట్ ఒక పుస్తకాన్ని రాయడం అనే అవుట్పుట్కు దారితీసింది. కన్జ్యూమర్ కాస్తా క్రియేటర్గా మారారు. అయితే ఈ కథ కేవలం పుస్తకాలు చదవడం గురించే కాదు. ఇందులో మనందరి లైఫ్స్కి, మన గోల్స్కి అప్లై అయ్యే ఒక యూనివర్సల్ ప్రిన్సిపల్ ఉంది. అదే చిన్న చిన్న అలవాట్లలో ఉండే అపారమైన శక్తి. ఇప్పటిదాకా మనం చెప్పుకున్నదంతా ఈ ఒక్క వాక్యంలోనే ఉంది. చిన్న చిన్న పనులే ఒక పెద్ద విజయానికి దారితీస్తుంది. ఇది ఏ ఫీల్డులో అయినా, ఏ గోల్కైనా సరే వర్తించే ఫండమెంటల్ రూల్. చూడండి, రోజూ చేసే ఒక చిన్న అలవాటు ముందుగా ఒక మొమెంటంని క్రియేట్ చేస్తుంది. అది నెమ్మదిగా ముందుకు నడిపిస్తుంది. ఆ తర్వాత ఊహించని అవకాశాలను తెస్తుంది. ఇక్కడ చదవడం మొదలు పెడితే రాయగలిగినట్టు అనమాట. ఫైనల్గా అచ్చం చక్రవడ్డీలాగా ఆ చిన్న చిన్న ప్రయత్నాలే కలిసిపోయి మనం ఊహించనంత పెద్ద ఫలితాలను ఇస్తాయి. ఇప్పుడు ఫైనల్గా ఒక ప్రశ్న. ఈ కథ అంతా విన్నాక మన జీవితంలో మార్పు తీసుకురాగల ఆ 20 పేజీల లాంటి అలవాటు ఏమై ఉంటుంది? అది రోజూ ఓ 15 నిమిషాలు ఎక్సర్సైజ్ కావచ్చు, ఏదైనా కొత్త స్కిల్ నేర్చుకోవడం కావచ్చు, లేదా ఏదైనా క్రియేటివ్ వర్క్ కావచ్చు. ఆ ఒక్క చిన్న కన్సిస్టెంట్ స్టెప్ ఏదో గుర్తించగలిగితే అసాధ్యమనుకున్నవి కూడా సాధ్యమవుతాయి. ఒకసారి ఆలోచించండి.